బాప్తిసం అంటే ఏంటంటే, బాప్తిసం అంటే చనిపోవడము, తిరిగి బ్రతకడం. ఈ లోకంలో చావడము, దేవుని ద్వారా తిరిగి మళ్ళా బ్రతకడం. అర్థమైందమ్మా? అంటే మనము ఎక్కువగా పాపాలు చేసినాం. పాపాల ద్వారా దేవుని దృష్టిలో మనమందరం చనిపోయినాం. పాపాల ద్వారా దేవుని దృష్టిలో మనమందరం చచ్చిపోయినాం. ఏమో అర్థమవుతుంది కదా నేను చెప్పే మాటలు? అప్పుడప్పుడు కొంతమంది తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఆ తల్లిదండ్రులను బాధ పెట్టినప్పుడు, ఆ తల్లిదండ్రులకు తగ్గ జీవితాన్ని సరిగ్గా జీవించినప్పుడు ఆ తల్లిదండ్రులు ఏమంటారంటే, ఒరే నా కడుపును పుట్టినావు అంతే, నువ్వు నా దృష్టిలో సచ్చినోడితో సమానం అంటారు. అంటారా?
పిల్లలు చెప్పిన
అన్నోళ్ళు విన్నారా? విన్నావా? ఎంతోమంది నా కడుపులో వాడు పుట్టినాడు కానీ వాడు సచ్చినోడితో సమానం, వాడు ఎప్పుడో చచ్చిపోయాడు పో అంటది.
మా వదిన అంటా ఉంటది, కొడకలు ఒక కొడుకు ఉన్నాడు, బతికే ఉంటాడు.
మరి బతికే ఉన్నాడు కదా, మరి అలాంటప్పుడు ఎందుకంటుంది ఆ మాట?
వాళ్ళ ఆయన చనిపోయింటే అసలు ఫోన్ కూడా చేయలే, కోర్టులో ఉండాలి వాడు. నాగ నాగార్జున.
ఓకే, ఇప్పుడు బతికుండగా ఎందుకనిందంటే ఆ మాట మనసులో వాడి మీద నొప్పి వచ్చింది.
విరక్తి ఉంటుంది
ఛ, వాడు సచ్చినోడితో సమానం అనుకునింది. దేవుడు కూడా ఈ పాపాల వలన మనం కూడా ఆయన దృష్టిలో సచ్చినోడితో సమానంగా అయిపోయినాం.
ఆయన దృష్టిలో.
అంతేనా? బతుకున్నాం, పేరుకు బతుకున్నాం, కానీ ఆయన మనసులో ఏమైపోయినాం?
చచ్చిన.
సత్యంత సత్యంత
చచ్చిపోయినాం. అయితే దేవుడు మంచోడు కదా, ప్రేమ కలిగిన వాడు కదా, మహానుభావుడు కదా, మరలా మన మీద కరుణ చూపి బాప్తిసం ద్వారా తిరిగి మరలా మనకు ఒక బ్రతుకును ప్రసాదించాలనుకున్నాడు. అదే బాప్తిసం. పాపముల ద్వారా చచ్చాము ఆయన దృష్టిలో, బాప్తిసం ద్వారా తిరిగి మరలా బ్రతుకుతున్నాం. అర్థమైందా? అంటే మరి అవకాశం ఇచ్చినాడు. ఎలా బతకమని అవకాశం ఇచ్చినాడు?
తెలుసు.
యేసు ప్రభులా బ్రతకమని అవకాశం ఇచ్చినాడు. అర్థమైందమ్మా? ఎలా బ్రతకమని అవకాశం ఇచ్చినాడు?
ఏసైలాగా బతకాలి.
అంతే. మరి దొంగతనం చేసినాం, పోలీసు వాళ్ళు కొడుతున్నారు, ఆ దెబ్బలకు తట్టుకోలేక ఏమంటాం? అయ్యా అయ్యా నన్ను క్షమించండి, నన్ను కాపాడండి, ఈసారి మేము ఏ తప్పు చేయం, మాకు ఒక అవకాశం ఏంటంటే, సరే ఒక అవకాశం ఇస్తున్నా, జాగ్రత్త, మళ్ళా దొంగతనం చేసినావో ఈసారి చంపేస్తా కాల్చి అంటాడు. ఏమ్మా? దేవుడు కూడా ఒక అవకాశం ఇచ్చినాడు. సరిగ్గా బతుకుతాం ప్రభు, మమ్మల్ని కాపాడమంటే బాప్తీసం ద్వారా అవకాశం ఇచ్చినాడు. ఈ అవకాశాన్ని మనం ఏం చేయాలి? సద్వినియోగపరచుకోవాలి. అది అది బాప్తీసం. ఎలా బ్రతికి? యేసు ప్రభులా బ్రతికి. అలా బ్రతికితే ఇదే బ్రతుకు కంటిన్యూ అవుతుంది. ఎక్కడ? ఇంకా పరలోకంలో కూడా. ఇంక మరలా చచ్చిపోయేదానికి అవకాశం ఉండదు. మరలా చచ్చిపోవడం అంటే నరకానికి పోవడమే. ఇంక రెండో చావు ఏదంటే నరకమే. ఆ రెండో మరణం పొందకుండా ఇంక ఇదే లైన్లో నువ్వు ఇంక పరలోకం వెళ్ళిపోవాలి.
పరలోకం పోవాలంటే
పరలోకం పోవాలంటే అన్నిటికీ
యేసులా బ్రతకాల, యేసు ప్రభులో బతకాలి అంతే. No more arguments. నువ్వు అబద్ధాలాడు, మోసం చేయి, ఇవన్నీ నేను చెప్పను. యేసులా బతకాల, మహానుభావులో బ్రతకాల, ప్రభులో బతకాల, ఇంకంతే.
మన కోసం ఆయన రక్తం కార్చినాడు, శిలలు కొట్టినారు, మళ్ళీ ముళ్ళు కిరీటం పెట్టి అన్నిటికీ భరాయించినాడు.
మన కోసం చనిపోయినాడు,
అట్లా కూడా మనం అట్లా ఎవరైనా మనకు బాధ పెట్టి శిక్ష ఇచ్చినా కూడా మనం అలాగనే ఉండాలా?
ఇంకా అలాగే ఉండాలి, సహించాలా.
మళ్ళీ తిరిగి మనం ఏం చెప్పకూడదా?
ఈ ఎందుకు అన్నం ఎందుకు? అన్నం ద్వారా వాడు ఏమన్నా మారతాడా? తిట్టడం ద్వారా తిరిగి ఏమన్నా వాడు ఏమన్నా మారతాడా? తిరిగి నిన్ను తిడతాడా? ఎవరు మారరు. యేసు ప్రభు అట్లా అనుకుంటే ఎంతమందిని తిట్టుండడు? కొట్టినా, తిట్టినా, అవమానించినా, దూషించినా తలదించుకొని ఎందుకు పోయినాడు? వాడేమన్నా మారతాడేమో, ఏదో ఒక రోజు వాడు మారతాడేమో అనే ఉద్దేశంతో ప్రేమతో తలదించుకొని వెళ్ళిపోయినాడు. ఈరోజు మనం అట్నే కదా మారింది. ఆయన ప్రేమను చూసే కదా. ప్రేమ అంటే ఏంది? సహించడమే కదా ప్రేమ, భరించడమే కదా ప్రేమ. అలా సహించి భరించి క్షమిస్తే పోయి వాడే మారతాడు ఏదో ఒక రోజు. అదేమ్మా, అది బాప్తిసం అంటే ఆల్రెడీ పాపాలకు దేవుడు విముక్తి వైద్యం చేస్తున్నాడు. అంటే చనిపోయిన మనవులను, పాపం ద్వారా చనిపోయిన మనవులను తిరిగి మరలా బ్రతికిస్తున్నాడు.
పాపం అనే రోగాన్ని, రోగం ఉంది మనలో. ఒక ఎయిడ్స్కు రోగ, ఆ ఎయిడ్స్కు వచ్చిందంటే ఆ రోగానికి ఏం కావాలా?
ఓకేనా? ఇప్పుడు హాస్పిటల్ పోయిన రోగం వచ్చిందని మందుతో రోగం పోగొట్టినాడు. యేసు ప్రభు రక్తంతో దేవుడు ఏం చేస్తున్నాడు? పాపం పోగొడుతున్నాడు. పాపాలు పోగొట్టడానికి ప్రభువుని నమ్ముకోవాల్సింది, దేవుణ్ణి నమ్ముకోవాల్సింది, పరిశుద్ధంగా బ్రతకడానికి. మూడోది, చనిపోతే మరో బ్రతుకుంది. ఆ బ్రతుకు మనం బ్రతకడానికి బాప్తీసం తీసుకొని మారు మనసు నిమిత్తం, పాప క్షమాపణ నిమిత్తం మనం బాప్తీసం తీసుకుంటే ప్రభులా బ్రతకాల, ప్రభులా జీవించాలి.
మనం ఎప్పుడైతే బాప్తిజం ఎప్పుడైతే బాప్తిజం తీసుకుంటామో వెనక
మతం మారడానికి కాదు, కులం మారడానికి కాదు, కుళ్ళు అనే కులాన్ని కడుక్కోవడానికి, కులం కుళ్ళు కడుక్కోవడానికి ఆ కుళ్ళును, మతం అనే మత్తులోంచి బయటికి రావడానికి వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మీరు చక్కగా పెరుగుతూ రావాలి.
పరిశుద్ధాత్మ దేవుని రక్షణ ఉంటుంది.
సరేనమ్మా?
రక్షణ అనేది ఉంటుంది. రక్షణ అనేది ఎప్పుడు ఎప్పుడైతే బాప్తిజం తీసుకున్నామో అప్పటి నుంచి మనకు బా పరిశుద్ధాత్మని రక్షణ ఉంటుంది. ఆయన రక్షణలో ఉంటాం.
అంటే బాప్తీసం తీసుకున్న తర్వాత నీకు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నిన్ను యేసుప్రభు మార్గంలో చక్కగా నడిపిస్తాడు. చెప్తాడు ఆయన, వాక్యం ద్వారా చెప్తాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. నువ్వు పలానా విధంగా పలానా విధంగా ఉండాలా, పలానా విధంగా మాట్లాడాలా, ప్రేమతో ఉండాలా, ప్రేమతో బ్రతకాలా అని క్రీస్తు బాటను నీ ముందర వేస్తాడు. నిన్ను దాంట్లో నడిపిస్తాడు. నువ్వు నడుచుకోవాలి. ఆయన చెప్పేది ఏంది వినేదని నువ్వు పక్కకి పోతే, రైలు పక్కకి పోతే ఏమవుతుంది? పట్టా తప్పితే ప్రమాదం. అలాగే మనం కూడా దేవుని మాటను వినకుండా పోతే ప్రమాదం. సరేనమ్మా? ఇంకా బాప్తీసం తీసుకొని చక్కగా ఉండాలి అంతే.
నరేష్ కొడుకు కాదు నాకు.